ఒక టీడీపీ నాయకుడు తాతయ్యగుంట గంగమ్మ దేవాలయం పట్ల నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయటం జరిగింది. అదేవిధంగా గంగమ్మ జాతరను సక్రమంగా ప్రజలు మెచ్చే విధంగా, ప్రజల మన్ననలు పొందే విధంగా, ఆ గంగమ్మ తల్లిని తిరుపతి ప్రజలందరూ దర్శనం చేసుకునే విధంగా జాతర జరిపించలేకపోవటం, జరిపించలేక చతికిలబడి తిరుపతి ప్రజలు, ఆ గంగమ్మ తల్లి భక్తులు వీళ్ళ వీళ్ళని చీదరించుకొని అబాసు పాలు అయినటువంటి వీళ్ళ మనసులు ఏమి చేయాలో తెలియక, ఆ బురదను ఎలా కడుక్కోవాలో తెలియక దేవాలయం పట్ల నాలుగున్నర కోట్ల రూపాయలు అప్పుల్లో పెట్టిపోయారు గత ఎమ్మెల్యే గారు అని ఆరోపణలు చేయటం జరిగింది. మేము ఆధారాలతో పాటు మీడియా ముందుకు వచ్చాం. దేవాలయం నిర్మించాలని సంకల్పం చేసిన రోజు దేవాదాయ శాఖ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు, అదేవిధంగా దేవాదాయ ధర్మదాయ అధికారుల ఉత్తర్వుల మేరకు ఎస్టిమేషన్లు వేయడం, టెండర్లు పిలవటం, ఒక కన్స్ట్రక్షన్ కంపెనీకి అప్పచెప్పడం జరిగింది. అత్యంత తక్కువ సమయంలో దేవాలయాన్ని నిర్మించినటువంటి ఘన చరిత్ర ఎవరికైనా దక్కుతుంది అని అంటే అది భూమన కరుణాకర్ రెడ్డి గారికే తప్ప ఈ తిరుపతి నగరంలో ఇంకెవరికి అలాంటి కీర్తి వర్తించదు. మేమున్నటువంటి సమయంలో దాదాపు మునికృష్ణయ్య అనే ఈవో దేవాలయం మొదలైన వెంటనే దేవాలయ డిఈ ఇంజనీరింగ్ అధికారుల పర్యవేక్షణ మేరకు బిల్లులను పాస్ చేస్తూ అతని ఈవోగా ఉన్న సమయంలో రెండు బిల్లులు ఇవ్వటం జరిగింది. ఫస్ట్ బిల్లు తొంభై మూడు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది ఆరు వందల అరవై ఎనిమిది రూపాయలు అయితే, అదేవిధంగా రెండో బిల్లు కోటి పదిహేడు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల ఇరవై రెండు రూపాయలు. అదేవిధంగా మూడో బిల్లు ఒక కోటి పదహారు లక్షల యాభై వేల తొమ్మిది వందల యాభై రెండు రూపాయలు. ఇవి దేవాలయం పనులను బట్టి, స్థాయిని బట్టి ఇచ్చుకుంటూ వస్తే, నాలుగవ బిల్లు ఎలక్షన్కి ఒక నెల ముందు అంటే మార్చి ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ కూడా ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒక్క రూపాయి కాంట్రాక్టర్ వారికి చెల్లించటం జరిగింది. దీంట్లో మిగిలిన బ్యాలెన్స్ ఎంతని కూడా చాలా స్పష్టంగా ఇవ్వటం జరిగింది. ఇది ఆధారాలతో నిరూపించటం అంటే తెలుగుదేశంలో పదవులు రాలేదు, మనకు పదవులు వస్తాయో రావు అనే ప్రెస్టేషన్లో ఎవరి మీద ఒక అపార్థాలు అభాండాలు వేస్తే, భూమన కరుణాకర్ రెడ్డి గారిని విమర్శిస్తే చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు మెచ్చి మనకు పదవులు ఇస్తారు అన్నటువంటి మాటలుగానే ఉన్నాయే తప్ప మీ దగ్గర మీరు చేసిన ఆరోపణలకి కించిత్ ఆధారాలైనా చూపించగలరా? ఇది మేము నిన్న సాయంత్రం దేవాలయంలో పోయి తీసుకొని వచ్చినటువంటి ఆధారాలు. నేను ఆ గంగమ్మ గుడికి చైర్మన్గా రెండుసార్లు పనిచేసిన వ్యక్తిగా నా బాధ్యత. తెలుగుదేశం నాయకులు జవాబు చెప్పాల్సిన అవసరంలా మేము ప్రజలకు చెప్పాలా, అమ్మవారి భక్తులకు తెలియజేయాలా. ఇంత సుందరంగా దేవాలయం మేము నిర్మించినామంటే ఈ తెలుగుదేశం నాయకులు నోటికొచ్చిన అబద్ధాలు మాట్లాడుతున్నారు తల్లి గంగమ్మ అని ఆ తల్లికి చెప్పడానికి వచ్చాం. మీకు తిరుపతి నగరం అన్నా తిరుపతి నగరాభివృద్ధి అన్నా ఏమాత్రం కూడా పట్టదు, మీకు చెయ్యాలన్నా చేత కాదు. మీకు తెలిసిందల్లా ఒకటే, మీ పార్టీ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా అబద్ధాలు చెబుతూ అధికారంలోకి వచ్చారు. ఆ అబద్ధాలను మైమరిపించేదానికి మరిన్ని అబద్ధాలు చెబుతున్నారు. మీరు చెప్పినటువంటి వాటికి ఏమీ కూడా ఇప్పటి వరకు ఆధారాలు లేకుండా ఈ తెలుగు తెలుగుదేశం నాయకుడిని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. అయ్యా చెప్పారు కదా, నాలుగున్నర కోటి అప్పుల్లో పెట్టిపోయారు, అప్పులతో ఎవరైనా బ్రహ్మాండంగా జాతర చేస్తారు అని. ఏ బ్యాంక్ ఇచ్చారయ్యా? టౌన్ బ్యాంక్ ఇచ్చిందా? ఇండియన్ బ్యాంక్ ఇచ్చిందా? లేదా మీకు మీకు మీరైనా ప్రైవేట్ ఫైనాన్స్లో ఏమన్నా తీయిచ్చారా? లేదు ఇప్పుడు మీరు జాతర చేశారు, మీరు కూడా గంగమ్మ పేరు చెప్పి ఏమన్నా బ్యాంకుల్లో అప్పు తీసుకొచ్చి జాతర చేశారా? గంగమ్మ తల్లి పేరు చెబితే బ్యాంకులు అప్పిస్తారా? ఎట్లా మాట్లాడుతున్నారని అంటే టోటల్గా ఆ మాటలకి మాకు అర్థమైంది ఏంటంటే టోటల్ ప్రెస్టేషన్లో ఉన్నాడు నాయకుడు, ప్రెస్టేషన్లో నుంచి వచ్చిన మాటలే అవి. నిన్నటికి నిన్న మేము ఎవరి దగ్గర డొనేషన్లు తీసుకోలేదంటున్నారు. నిరూపించమంటారా? వేపాకు మావిడాకు ఎంత డొనేషన్ అండి? అది చిన్నది. దానికి కూడా ఒక కాంట్రాక్టర్కి మీరు ఇచ్చినటువంటి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. వేపాకు మావిడాకు నువ్వు తేవాలయ్యా, అరటి మాన్లు నువ్వు తేవాలయ్యా, సారి తీసుకొని వచ్చేటప్పుడు పసుపు గంధము పూసుకోవడానికి రిబ్బన్లంతా కూడా నువ్వు తేవాలయ్యా. అంత చీపుగా మీరు ఆలోచన చేస్తున్నారు. మాదది కాదు, మేము భక్తులకి ఇచ్చాం అవకాశం. ఈ గంగమ్మ తల్లి పట్ల భక్తున్న వాళ్ళందరూ ఎవరైనా వచ్చి ఈ జాతర జరిగే ఏడు రోజులు కూడా ఎటువంటి కార్యక్రమాలు మీరు చేయదలుచుకున్న అమ్మవారికి నిరభ్యంతరంగా ఆ అమ్మవారి సేవలో తరించవచ్చు అని బహిరంగంగా చెప్పినటువంటి వాళ్ళం మేము. మీలో ఒక్కరికన్నా ఉందా? చాటింపు రోజునే ఆ అమ్మవారి దేవాలయం కొడి స్తంభం వడిబాలు కట్టేటప్పటికి వేపాకు తోరణాలు కట్టలేదయ్యా మీరు, మావిడాకు తోరణాలు కట్టలేదయ్యా మీరు. కనీసం ఆ పిల్లర్లకు గుడి దగ్గర ఉన్నటువంటి గేటుకు స్తంభాలకు అరటి పిల్లలు కట్టలేదయ్యా మీరు. మీ చాటింపు ఆ విధంగా మొదలై మీరు చేసిన ఏడు రోజులు జాతర కూడా మొత్తం అపచారమే, అణువణువు. వీటన్నిటికీ చుట్టి లాస్ట్ రోజు అమ్మవారి ప్రతిరూపమైనటువంటి పేరంటాలను కూడా లోపలికి రానివ్వకుండా గేట్లు వేసి అవమానించటం, ఇది వీళ్ళు చేసిన జాతర. అలా అవమానించి ఈ తిరుపతిని మీరు ఏం చేయాలనుకుంటున్నారా? అమ్మవారి ఆగ్రహానికి గురి చేయాలనుకుంటున్నారా? ప్రజలు సుభిక్షంగా సంతోషంగా బతకడం మీకు ఇష్టం లేదా? ఇవన్నీ తప్పులు వీళ్ళు చేసి ఏమాత్రం కూడా సంబంధం లేనటువంటి సబ్జెక్ట్లో కరుణాకర్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయటం. ఎందుకంటే రా పండ్లున్న చెట్టుకే రాళ్ళు దెబ్బలని పెద్దవాళ్ళు అంటుంటారు. ఈ తిరుపతి నగరాన్ని అభివృద్ధి చేశారు కాబట్టి కరుణాకర్ రెడ్డి గారి మీద, డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి గారి మీద నిరంతరం రాళ్ళు పడుతూనే ఉంటాయి, ఆ చెట్టు నిండా కాయలు ఉన్నంత వరకు. అలా మీరు ఎప్పుడైనా అభివృద్ధి గురించి ఆలోచించారా? తిరుపతి నగరం గురించి ఆలోచించారా? తిరుపతి ప్రజల గురించి ఆలోచించారా? మీకు తెలిసిందల్లా ఒక్కటే, ఆ ఆరు అబద్ధాలని మళ్ళా అబద్ధాలతోనే ప్రజల్ని మనం నమ్మించాలా? ఏం చేయాలా? ఇదో ఇలాంటి అబద్ధాలు, నిరాధారమైనటువంటి అబద్ధాలు చేయాలి. ఇంత సుందరమైన దేవాలయాన్ని మేము కట్టాం, ఈస్ట్ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా కట్టించాం, వేషాలమ్మ గుడి దగ్గర కూడా అభివృద్ధి పనులు చేయించాం. ఈ తిరుపతిలో మీకు పరపతి ఉంటే చిన్న దేవాలయం కట్టి చూపించండి, చూద్దాం. అది కూడా మేమే చెప్తున్నాం మీకు. కొత్త వీధిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, మీకు ఎవరికైనా పరపతి ఉంటే మా మారి కట్టి చూపించండి. ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు రాష్ట్రానికి ఒక దేవాలయం కట్టిస్తామని. తిరుపతి నగరాన్ని ఇంత సుందరీకరణంగా అభివృద్ధి చేసినటువంటి వాళ్ళను నిరంతరం ఆడిపోసుకుంటూ నిరాధారమైన ఆరోపణలు చేస్తూ మిమ్మల్ని ప్రజలు గమనిస్తున్నారు. మీ ఆటలు సాగచ్చేమో, అధికారం ఇచ్చారు కాబట్టి అది మీ ఆత్మశుద్ధిగా చేసుకున్నటువంటి ఆటలు కాదయ్యా. మీరు మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇంతవరకు గంగమ్మ చరిత్రలో గంగమ్మ దేవాలయంలో నిరసనలు తెలిపినటువంటి జాతరలో చరిత్రలో లేదు. అది కూడా ఘనత మీకే దక్కింది. తెల్లవారుజామున ఆరున్నరకి చెంపనరికే కార్యక్రమం గంగమ్మ తల్లి ఆడ పుట్టినప్పటి నుంచి లేదు, అది మీకే దక్కింది. అంటే మీ అక్కడ పెత్తనాల కోసమే బోర్డు సభ్యులయ్యారే తప్ప ఉత్సవ కమిటీలో మీ ప్రయారిటీ ఏమీ లేదు. ఆ గంగమ్మ జాతరలో మీరు చేసింది ఏమీ లేదని గంగమ్మ దేవాలయం చుట్టుపక్కల ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి వాళ్ళని అడిగితే కూడా చెప్పేస్తారు. దానికి పైపిచ్చు మేము ఒకటే చెప్తున్నాం, మీ నిరాధారమైనటువంటి ఆరోపణలకు బహిరంగ క్షమాపణ చెప్పాలా?
లేదా మీరు ఎక్కడికి ఆధారాలతో పిలిస్తే మేము అక్కడికి రావటానికి సిద్ధంగా ఉన్నాం. ఇవే కాదండి, నా దగ్గర ఇంకా కూడా ఉన్నాయి. మేము చేసినటువంటి జాతరలో రెండు సంవత్సరాలు, లాస్ట్ సంవత్సరం ఎలక్షన్ కోడ్, రెండు సంవత్సరాల జాతరలో చేసినటువంటి మొత్తం రికార్డులు నా దగ్గర ఉన్నాయి. ఎనీ టైం మీరు ఎక్కడ చర్చకు సిద్ధమంటే నేను అక్కడికి ఈ రికార్డులు తీసుకొని వచ్చేదానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే మీరు గంగమ్మ గుడిని ఇంత అబాసు పాలు చేస్తున్నారు, నాలుగున్నర కోట్ల అప్పులు పాలు చేశారంట. ఇంత సుందరమైన దేవాలయాన్ని వాళ్ళు కట్టించారని ప్రజలందరూ మమ్మల్ని ఆనందంగా పలకరిస్తూ ఉంటే మీకు మాత్రం అప్పులు కనిపించాయా? ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, మీకు చేత కాకపోతే తక్షణం వదిలేయండి దేవాలయాన్ని. మళ్ళా మేమే వస్తాం, పాలక మండలిలో కూర్చుంటాం. వచ్చే జాతర ఆ రెండు జాతరల కంటే మించి చేసి చూపిస్తాం. అది మా సత్తా. అంతేగాని ఇట్లాంటి నిరాధారమైనటువంటి ఆరోపణలకు స్వస్తి పలకండి. మీ దగ్గర ఆధారాలు లేని పక్షంలో బహిరంగ క్షమాపణ చెప్పాలి అని మేము పాలక మండలి చైర్మన్, మాజీ చైర్మన్గా నేను డిమాండ్ చేస్తున్నా.